ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం మేడేపల్లి అల్లూరు నగర్ వరద బాధితులకు కుక్కునూరు మండల బీజేపీ కోశాధికారి వాడపల్లి లక్ష్మాచార్యులు రెండు క్వింటాల బియ్యం బాధితులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి చాట్రాది ప్రసాద్, బీజేపీ కిసాన్ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి సురేష్ రాజు, నాయకులు కొండపల్లి ప్రసాద్, కొప్పాక శ్రీనివాస్, శాసగిరి, నెహ్రూ రెడ్డి, వెంకట సుబ్బారెడ్డి, ఓడా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
పెద్దబాబు ఆ రోజున గండి పడిపోయింది గండి పడుతుందంటే ఆ రాత్రి చాలా టెన్షన్లో నేనున్నాను. ఎందుకంటే అక్కడ ఉండేది ఎస్టీ గ్రామాలు, పాపం వాళ్ళకి ఏమీ తెలియని వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఇంత నాలెడ్జ్ ఉన్నా సరే ఇంకా వాళ్ళు తెలియనిలోనే ఉన్నారు. వాళ్ళ ఇల్లు కొట్టిపోతున్నాయంటే నాకు చాలా బాధ వేస్తుంది. ఏం చేయాలి వీళ్ళకి అనేక అలా ఆలోచిస్తూనే ఉన్నాం. అదే నిన్న అనుస్పాట్లో చాటర్ ప్రసాద్ గారు, జీలుగుమిల్లి ప్రసాద్ గారు ఫోన్ చేసి, ఏమండి ఏం చేస్తే బాగుంటుంది అంటే ఆయన వెంటనే స్పందించి, నేనైతే మీరు చెప్పారు కాబట్టి వెంటనే నేను మనం ఏర్పాటు చేస్తున్నానండి గురుగారు, మీ వంతుకి ఏం చేయంటే ప్రసాద్ గారు చెప్పిన ఆ ప్రకారం అను అనుకోకుంటే ఆ ఒక గంట రెండు గంటలు అనుకున్నాం. వెంటనే నా ఇంట్లో ఉండే ఉన్నా లేకపోయినా సరే ముందు వాళ్ళకి ఇవ్వాలని నాకు రెండు క్వింటాల బియ్యం ఉంటే వెంటనే ఇక్కడ తెస్తాం జరిగింది సార్. ఎందుకంటే ఈరోజు ఈ సమాజంలో మాటకు నిలబడి కష్టపడేది ఒక ఎస్టీ వాళ్ళు. ఎందుకంటే చాలా నీతిమంతులు, ఒక మాట అంటే అదే చేస్తారు, వాళ్ళకి ఏమీ తెలియదు. మనం చేసిన వృతభక్తి ఇంతే, ఇంకా చేయాలి వాళ్ళకి. కాబట్టి మళ్ళీ నాకు అవకాశం భగవంతుడు ఇస్తే ఒక నాలుగు రోజులు నెలలోనే ఎప్పుడైనా అనుకుంటూ వస్త్రదానాలు కూడా ఇద్దామని ఉంది నాకు. బియ్యం ఇచ్చాను కాబట్టి నా భగవంతుడు ఇచ్చి ఏదైనా ఎవరైనా తగిలితే వాళ్ళ సహకారం చేయాలందుకే తాపత్రపడతాను. ఎందుకంటే ఇలాంటి ఉపాధి ఎప్పుడు రాకూడదు, వాళ్ళందరూ క్షేమంగా ఉన్నారు. అదే మనకు పదివేలు వేసిన ప్రకారం మేము కూడా ఇక్కడ వస్తాం జరిగింది.